కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో రామలక్ష్మణుల జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించారు పది కేజీల కేక్ కట్ చేసి వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు రామలక్ష్మణులు ఆయురారోగ్యాలతో నిన్ను నూరేళ్లు జీవించారని గ్రామస్తులంతా రామలక్ష్మణులని దీవించారు ఇంతకీ ఎవరు ఈ రామలక్ష్మణులు అనుకుంటున్నారా చిన్నశంకర్లపూడి గ్రామానికి చెందిన మిర్యాల వెంకటేష్ అనే రైతుకి చెందిన ఆవు ఏడాది కిందట ఒకే ఈతలో రెండు దూడలకు జన్మనిచ్చింది ఎంతో అపురూపంగా ఉన్న ఈ కవల గీత్తలను చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల వారు రావడంతో ఆ రైతు ఆనందానికి లేవు కవల గీత్తెలకు రామలక్ష్మణులని నామకరణం చేసి వాటిని సొంత బిడ్డల్లా పెంచుకుంటున్నారు అవి జన్మనిచ్చినప్పటి ఏడాది కావడంతో గ్రామస్తులు అందరి సమక్షంలో వాటి పుట్టినరోజు వేడుకలను ఘనంగా చేపట్టారు వెంకటేష్ కుటుంబ సభ్యులు ఇక పుట్టినరోజు వేడుకలకి గ్రామస్తులందరికీ ఆహ్వానం పంపారు భోజనాలు ఏర్పాటు చేశారు గ్రామస్తుల సమక్షంలో కేక్ కట్ చేసి రామలక్ష్మణులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు పశువులను కుటుంబ సభ్యులుగా ప్రేమిస్తున్న వెంకటేష్ కుటుంబ సభ్యులను గ్రామస్తులు అభినందించారు

બર્થડે ટુ યુ હેપી બર્થડે लाबी कबू का गाना मतलब और ना तिरु बैठने बैठने आ आज बोलाय देता आज आई लव यू हैप्पी बर्थडे टू यू हैप्पी बर्थडे टू यू रामा लक्ष्मण కాకినాడ జిల్లా పచ్చిపూడి నియోజకవర్గం పచ్చిపాడి మండలం చిన్నశంకరపూడి గ్రామంలో మా మిరియాల భద్రంగారి ఇంటిన సొంత ఆవు ఆవుకి రెండు లక్ష్మణరాములని కమల పిల్లలు జన్మించడం జరిగింది ఈ రోజుకి సంవత్సరం అయ్యింది సంవత్సరం సందర్భంగా పుట్టినరోజు వాటికి చేయడం కూడా జరుగుతు జరిగింది అదే సందర్భంగా ఆటల్ని ఒక పశువులు లాగా కాకుండా మానవత్వంతో మనిషిలో మనిషిలని గుర్తించి ఇవాళ ఈ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమం చేయడం అలాగే ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ చర్య తీసుకుంటున్నారు